అందరికీ హాయ్ అండి. ఈరోజు లంచ్ కోసమని నేను బెండకాయ వేపుడు, పప్పు టమాటా వండుదాం అనుకుంటున్నానండి. ఇక్కడ నేను బెండకాయల్ని నీట్గా వాష్ చేసుకొని నాప్కిన్లో పెట్టి మంచిగా క్లీన్ పొడిగా తుడిచేసుకున్నాను. తర్వాత కందిపప్పు కూడా కడిగి పెట్టుకున్నాను. ముందు కందిపప్పుకి కావాల్సినవి కట్ చేసుకుందాం. దానికి నేను 2 టొమాటోస్ వేస్తున్నాను అండ్ 1 హాఫ్ ఆనియన్ వేసుకుంటున్నాను అండ్ 1 మిర్చి వేసుకుంటున్నాను. నేను చింతపండు ఎక్కువ వాడనండి. ఓన్లీ ఫిష్ కర్రీ చేసినప్పుడే నేను చింతపండు అనేది యూస్ చేస్తాను. పప్పులో కూడా నేను చింతపండు అనేది వేయను, న్యాచురల్గానే నేను ఇట్లా టొమాటోస్ యూస్ చేస్తాను. సో ఇప్పుడు ఇవి ఆనియన్ కట్ చేసుకుంటున్నా. ఇలా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసేసుకోవచ్చండి. పప్పులోకి వేసేసుకున్నాను అండ్ 1 మిర్చి కూడా వేసేసుకున్నాను. అలాగే టొమాటోస్, 2 టొమాటోస్ పీల్ చేసి పెట్టుకున్నానండి టొమాటోస్ని. ఎందుకంటే పెస్టిసైడ్స్ అవి వేస్తూ ఉంటారు కదా మొక్క పెంచేటప్పుడు మొక్కలు, అందుకని నేను ఎప్పుడు పీల్ చేసేసే టొమాటోస్ అనేది కర్రీస్లో వాడుతూ ఉంటానండి. పప్పులోకి వేసేసుకున్నాను. నాకు ఈ పప్పు ఉడకటానికి ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ గ్లాస్ ఒక 250 ml ఉంటుందండి. అంటే మనకు తెలుస్తుంది కదా పప్పు ఉడకటానికి ఎంత వాటర్ పోయాలో అంత పోసేసుకోండి. నేను ఇది ఇప్పుడు ఇందులోకి కారం కూడా కొద్దిగా వేసుకుంటున్నానండి. ఈ కారం ఏంటంటే నేను ప్రిపేర్ చేసుకున్న కారం అండి ఇంట్లోనే. సో నాకు ఈ కారంలోనే నాకు పసుపు ఉంటుంది, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇట్లా అన్నీ వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు కూడా లాస్ట్లో కొట్టి వేసుకుంటాం కదా. సో నాకు అన్నీ ఉన్నాయి, పసుపు వేయలేదు అని అనుకోవద్దు, కారంలోనే పసుపు ఉంటుంది నాకు. ఈ పప్పుని ఇప్పుడు ఈ గిన్నెని ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా రప్పిస్తాను. ఎందుకంటే నేను చింతపండు వేయలేదు కాబట్టి చాలా తొందరగా పప్పు అనేది మంచిగా ఉడికిపోతుంది నాకు. ఇప్పుడు బెండకాయలు పప్పు కుక్కర్లో పెట్టేశానండి. సో ఇప్పుడు బెండకాయలు కట్ చేసుకుందాము. ఇన్ని బెండకాయలకి నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను అండ్ 1 గ్రీన్ చిల్లీ సరిపోతుందండి. ఇవి ఎలా కట్ చేసుకోవాలంటే బెండకాయలు ఇట్లా ఒక 4 4 పెట్టేసుకొని ఈ స్టార్టింగ్ ముచ్చుకులు తీసేసుకుందాము అండ్ ఎండింగ్ కూడా లాస్ట్లో అవి కట్ చేసేసుకుందాం. ఇట్లాగా ఇట్లా చేసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకుందామండి.
ఇదిగోండి, ఇట్లా అన్ని బెండకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా తాలింపు వేసేసుకుందాం రండి. నేను ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకున్నాను. హీట్ అయ్యింది. ఆయిల్ వేసుకుంటున్నాను. 1.5 స్పూన్స్కి ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు వేసుకుందామండి. ఆవాలు వేసుకున్నాను, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. అవి కొంచెం చిటపట్లాడాక వెల్లుల్లి తురుము కూడా వేసుకుందామండి. వెల్లుల్లి క్రష్ చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆవాలు వేగనివ్వండి కొంచెం. అవి ఆవాలు వేగితే వాటి టేస్ట్ బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తినేటప్పుడు చక్కగా మంచి టేస్ట్ వస్తుంది. ఆవాలు జీలకర్ర వేగాయండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. అవి కొంచెం వేగాక నాకు వెల్లుల్లి మంచిగా వేగిపోయాయండి. సో ఇప్పుడు బెండకాయలు వేసేసుకుంటున్నాను. సిమ్లో పెట్టేసుకున్నాను స్టవ్. అవి మంచిగా వేగుతూ ఉంటాయి. ఈలోగా మనం ఆనియన్స్ కట్ చేసుకొని వచ్చేద్దాము. మూత పెట్టకండి, ఎందుకంటే బెండకాయలు జిగురు అవుతాయి మళ్ళీ. సో వితౌట్ మూత లేకుండానే ఇట్లా వేయించుకోండి బెండకాయలు. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసేసుకుందామండి. బెండకాయలు వేగేలోపు ఇవి కట్ చేసేసుకుంటే ఇట్లా చిన్నగా కట్ చేసుకోండి.
బెండకాయ కట్ చేశాను కదా, కొంచెం జిగురుగా ఉండి ఉల్లిపాయలు జారుతున్నాయి, జాగ్రత్త. చాక్ అయితే క్లీన్ చేసుకున్నాను, చాపింగ్ బోర్డ్ ఇట్లానే కట్ చేసేస్తున్నాను. బెండకాయలు కాస్త వేగాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి ఇట్లా పక్కకు పెట్టేసుకొని మధ్యలో ఖాళీ అనేది చేసుకోండి. ఇక్కడ ఇలా చేసుకొని ఆ గ్యాప్లో మనం ఆనియన్స్ వేసేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్న తర్వాత బెండకాయలు ఫ్రై అయ్యాయి కాబట్టి ఇంకా జిగురు ఎక్కువండి. సో ఈ ఆనియన్స్ మంచిగా సాఫ్ట్ అవ్వడానికి ఈ మూతని ఇట్లా కవర్ చేసేసుకోండి. మూత పెట్టేసేయండి ఇలా. పప్పుకి లోపు తాలింపు కూడా వేసేసుకుందామండి. నాకు పప్పు కూడా ఉడికిపోయింది, అందుకని స్టవ్ ఆన్ చేసి తాలింపు గిన్నె పెట్టుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అది హీట్ అయిన తర్వాత వెల్లుల్లి క్రష్ చేసి పెట్టుకున్నానండి, వేసేసుకుంటున్నాను వెల్లుల్లి. తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పప్పులు ఏమీ వేసుకోవట్లేదండి. ఫ్రెష్గా ఉంటే పప్పులు బాగుంటాయి, కానీ కొంచెం పప్పు చల్లారిపోయిన తర్వాత ఆ పప్పు అనేది అంత టేస్ట్గా అనిపించదు. అందుకని నేను పప్పు వేయను, పచ్చిశనగపప్పు కానీ మినప్పప్పు కానీ. సో అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. అవి కాస్త వేగాక కరివేపాకు కూడా వేసుకుందాము. అవన్నీ మంచిగా వేగాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు కుక్కర్లో నుంచి పప్పు దించుకొని చూసుకుందాం ఎంతవరకు ఎలా ఉడికిందో. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇట్లా ఉల్లిపాయలు బెండకాయలు ఇట్లా మంచిగా వేగిపోయాయి నాకు. ఇందులోకి ఇప్పుడు సాల్ట్, కారం యాడ్ చేసేసుకుందామండి. ఇదిగో నేను ఇంత కొంచెం వేస్తున్నా సాల్ట్. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము. చాలు. కరివేపాకు ఇప్పుడు లాస్ట్లో వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటితో పాటు చక్కగా వేగిపోతాయి కరివేపాకు. ముందే వేసుకుంటే మనకి మాడిపోతాయి ప్రాసెస్ అంతా అయ్యేసరికి. అందుకే నేను ఎప్పుడు లాస్ట్లో వేస్తాను. ఆ ఫ్రెష్నెస్ అనేది అలానే ఉంటుంది మనకి. ఒక్క 3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇదిగోండి, బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పప్పు కూడా ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. తాలింపు ఇందాక వేసాను కదండి, పప్పులో వేసేసుకుందాం దాన్ని. పప్పు టొమాటో నాది ఉడికిపోయిందండి. ఇందులోకి ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను, కొద్దిగా చాలు ఆ సాల్ట్. సాల్ట్ వేసుకున్నాక ఇట్లా తిప్పుకొని కొంచెం సేపు ఆ పప్పు అనేది మెదుపుకోవాలండి. మెత్తగా ఉడికిన దాన్ని ఇట్లా అనుకొని మనం వేసి పెట్టుకున్న తాలింపును కూడా ఇందులో వేసేసుకుందాం. అంతేనండి, మన పప్పు టొమాటో రెడీ. ఇదిగోండి, మన పప్పు టొమాటో బెండకాయ వేపుడు రెండు రెడీగా ఉన్నాయి. మీరు కూడా చేసుకొని వీటి టేస్ట్ అనేది చెప్పి నాకు కామెంట్ చేయండి. అండ్ వన్ థింగ్ అండి, thank you for all my subscribers. I'm really very happy అండి. Thank you so much and thank you for watching my video.